హాయ్ అండి. మనం చపాతీ పిండి బయట కొనుక్కునేది చాలా హెవీగా ఉంటుంది, త్వరగా అరగదు, పుల్లటి తెనుపులు వస్తే, యాసిడిటీ లాంటి సమస్యలు వస్తే వేడి అవుతుందని చాలా బాధపడుతూ ఉంటాం. చాలా మంది చపాతీ తినడానికి కూడా ఇష్టపడరు. ఇలా చపాతీ పిండి చేసుకుంటే మనం ఈజీగా తినొచ్చండి. చాలా లైట్గా ఉంటుంది, పొట్ట హెవీగా అనిపించదు. ఎలా తయారు చేసుకోవాలంటే మనం ఇంట్లో మరపట్టించుకోవాలండి. 5 కిలోలు గోధుమలు తెచ్చుకున్నామంటే దాంట్లో పావు కిలో సోయా బీన్స్ అంటే దొరుకుతాయండి. సోయా బీన్స్ పావు కిలో తెచ్చుకొని 5 కిలోల గోధుమలు కలుపుకొని మనం మరపట్టించుకొని, అది వేడిగా ఉంటుందండి. మరపట్టించిన తర్వాత పిండి అది వెంటనే మూత పెట్టేయకూడదు. పిండి చల్లారిన తర్వాత వేడంతా పోయిన తర్వాత మూత పెట్టి స్టోర్ చేసుకోవాలండి. అప్పుడు పిండి చాలా బాగుంటుంది, గుల్లగా వస్తాయి రోటీలు. ఇలా రోటీ ఫల్కా చేసుకోవాలంటే అలాగ పిండి పట్టించుకుంటే బెటర్ అండి. ఇలా రోటీ చేసుకునేటప్పుడు పిండి కలిపేసిన తర్వాత, కలిపేటప్పుడు ఎప్పుడు నూనె కానీ నెయ్యి కానీ వేయకూడదండి. కలిపిన తర్వాత ఒక అరగంట నానిన తర్వాత అప్పుడు నూనె వేసుకొని లేదా నెయ్యి వేసుకొని కలుపుకొని మెత్తగా అప్పుడు రోటీలు ఇలా చేసుకోవాలండి. చపాతీ చేసే కష్టం ఉండదండి, చాలా ఈజీగా అయిపోతాయి. మన భుజాలు కూడా నొప్పులు రావు. ఇలా హెవీగా ఉండదు కూడా, లైట్గా ఉంటుంది. చాలా ఎంజాయ్ చేయొచ్చు. చాలా మెత్త మెత్తగా ఉంటాయి. పొద్దున్న చేసిన సాయంత్రం దాకా మెత్తగా ఉంటాయండి. ట్రై చేద్దాం.